హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఒకే ఒక అంశం గురించి మాట్లాడతానండి. ఏంటంటే డిఎస్సి అంటే DISTRICT SELECTION COMMITTEE, కానీ స్టేట్ సెలక్షన్ కమిటీగా ఎలా మారుతుంది? ఇప్పుడు మీరు నార్మలైజేషన్ చేస్తానన్నారు. నార్మలైజేషన్ ఒక జిల్లాకు చేయొచ్చు కదా, ఒక జిల్లాకే కదా చెయ్యాలి. ఎందుకంటేనండి ఇది మన ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలన్నీ ఎవరి జిల్లాలో వాళ్ళే రాయాలండి. లోకల్ ఏరియా, లోకల్. ఇంకో జిల్లాలో ఒక అవకాశం ఇస్తే నాన్ లోకల్ అయిపోతారండి. ఎందుకంటే నాన్ లోకల్లో రావాలి అంటే టాప్లో ఉండాలి. ఇలాంటి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో ఏ జిల్లాకు ఆ జిల్లాకే కదండి చేయాలి నార్మలైజేషన్ చేసినా. కానీ రాష్ట్రాన్ని మొత్తానికి నార్మలైజేషన్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? సరే, ఇది చాలామంది అభ్యర్థులు బాధపడుతుంటే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తుంటే చేస్తున్నానండి. ఇంకొక విషయం అంటే ఇంకొక విషయం ఏంటంటే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి తెలుసో తెలీదో నాకైతే తెలీదు, నార్మలైజేషన్ ప్రక్రియ చేస్తున్నారండి. సరే, కానీ ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, మనం ఏదన్నా కొన్నాము అంటే ఒక ఒకకి ముగ్గురు పిల్లలు ఉన్నారు అను అనుకుందామండి. వాళ్ళకి ఏదైనా కొన్నామనుకోండి, పెద్దవాళ్ళకి సగమును మిగిలిన ఇద్దరికి సగము ఇవ్వం కదండి. నార్మల్ నార్మలైజేషన్ కూడా అదే కదా, సమానంగా ఏదైనా ఒకదాన్ని సమానంగా పంచడమే కదా. అంతేగాని అలా కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక షిఫ్ట్లో అప్రాక్సిమేట్గా నేను ఇన్ని అన్ని అని నాకు లెక్కలు తెలియదు కానీ ఒక షిఫ్ట్లో పదివేల మంది రాశారనుకుందామండి ఎగ్జాము, రెండో షిఫ్ట్లో ఐదు వేల మంది రాశారనుకుందామండి. అలా నార్మలైజేషన్ ఎలా చేస్తారండి? ఇప్పుడు ఐదు వేల మందికి తక్కువ వచ్చాయి, పదివేల మందికి ఎక్కువ వచ్చాయని వాళ్ళ మార్కులు వీళ్ళకి తీసుకొచ్చి కలిపేయకూడదు కదా. అదేదో షిఫ్ట్లో కూడా సమానంగా ఉండేలా చూసుకోవాలి కదా. ఈ షిఫ్ట్లోని పదివేల మంది ఉండి ఈ షిఫ్ట్లోని పదివేల మంది ఉంటే సరే, ఇక్కడ కూడా ఇక్కడ ఇక్కడ ఎంతమంది రాశారు కాబట్టి ఇది టఫ్గా ఉంటుంది, ఇదేమో ఈజీగా ఉంటుంది అనుకున్న ఇదొక రకంగా ఉండేదండి. అలా కూడా చేయట్లేదు. అలా కూడా చేయకుండా ఇంకొకటి ఎస్జిటిలోని సార్ ఫస్ట్ తారీఖు రెండో తారీఖు ఎగ్జామ్కి చాలా టైం ఉంది కదండి, వాళ్ళకి మార్కులు ఎలా కలుపుతారు? సరే, ఇప్పుడు అప్పుడు వచ్చిన వాళ్ళకి నేను ఇలా మాట్లాడింది మీకు బాధ కలిగించి ఉండొచ్చు, కానీ ఎక్కువ టైం ఉంది కదండి. ఇంకొక విషయం అండి, పదహారో తారీఖు సోషల్ ఎగ్జామ్ జరిగింది. మధ్యాహ్నం షిఫ్ట్లో నేను రాశానండి. ఉదయం షిఫ్ట్ ఈజీగా ఉంది, మధ్యాహ్నం షిఫ్ట్ చాలా టఫ్గా ఉంది అంటున్నారు. ఇదండి. ఎందుకంటే అంటే ఉదయం షిఫ్ట్ ఎలా ఉంది అనేది నేను అందరూ చెప్పిన మాటే తప్ప నాకు తెలియదండి. నేను ఎందుకంటే ఉదయం షిఫ్ట్ క్వశ్చన్స్ అవి నేనేం చూడలేదు, నేను రాసిందే నేను చూశాను. ఇదండి. ఇలా ఒక అమ్మాయిదేమో ఇలాగ మార్కుల తర్వాత ఒకటి వచ్చింది, తర్వాత ఏమొచ్చి మార్కులు ఫైనల్ మార్క్స్ మాత్రం తక్కువ వచ్చాయి అంటున్నారు. ఇది ఏది ఎంతవరకు, ఏది ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇది ఎక్కడ తప్పు ఉంది అనేది చూసుకోవాలి కదా సార్. అధికారులు చూసుకోవాలి, అధికారుల మీద అజమాయిషీ చేసే మంత్రులు, ఎమ్మెల్యేలు చూసుకోవాలి, ఎంపీలు చూసుకోవాలి, మంత్రులు చూసుకోవాలి. ఎందుకంటే ఇది విద్యార్థులకి రేపటి పౌరులను తయారు చేసేది టీచర్ అండి. ఆ టీచర్లు ఎగ్జామ్స్ ఇలా జరుగుతుంటే ఇంత పారదర్శకత లేకపోతే ఎలాగండి? ఇప్పుడు డిఎస్సి అంటే DISTRICT SELECTION COMMITTEE, కానీ అది తీసుకెళ్ళి స్టేట్ మొత్తానికి ఎలా చేస్తారు? ఇలా చేయకూడదు కదండి. ఇదన్నా సరే కొంచెం ఆలోచించాలి కదండి. ఇలాంటి అవకతవకలు చాలా ఉన్నాయండి సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటేనే డిఎస్సికి ఒక బ్రాండ్. కానీ ఆ గవర్నమెంట్ డిఎస్సి వేయలేదు, వేసిందండి, తక్కువ పోస్టులతో వేసింది, ఎగ్జామ్ కూడా పెట్టలేదు. ఈ ప్రభుత్వం వచ్చి డిఎస్సి వేసింది, చాలా మంచిది, మంచి అవకాశం ఇది అందరికీ. కానీ అవకతవకలు చాలా ఉన్నాయి కదండి. ఇంకొకరు ఏమంటున్నారంటే ఐదేళ్ళు బట్టి వైసీపీ చేయలే చేయలేదు కదా, వేయలేదు కదా, దాని మీద వీడియో చేయకపోయావా, ఇదెందుకు అంటున్నారు. ఐదేళ్ళు బట్టి డిఎస్సి వేయలేదండి. ఇప్పుడు వైసీపీలో చేయడానికి నాకు అప్పుడు నేను డిఎస్సి గురించి అప్పుడు ధర్నాకి వెళ్ళలేదు, నాకెంత అవగాహన లేదు. ఇప్పుడు అవగాహన ఉంది, అవగాహన తెచ్చుకున్నాను కాబట్టి చేస్తున్నాను. అంతేగాని అందులోని అప్పుడు నేను ఏదో అప్లై చేసి వచ్చానండి. రెండు వేల ఇరవై నాలుగులో నేను అసలు అప్లై చేయలేదండి. ఎందుకంటే నాకు జిల్లాలో పోస్టులు లేవు. పోస్టులు లేని దానికి నేను ఎందుకు అప్లై చేస్తానండి? అప్లై చేయలేదు. సరేలే ఇంక అయిపోయింది నాది ఇంకా అనుకున్నాను. అంతలో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, డిఎస్సి ఇచ్చింది, వెరీ గుడ్, చాలా పోస్టులు ఉన్నాయి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇలా జరుగుతుంది. ఈ లోపం ఎక్కడుందో చూడాలి కదా సార్, మీరన్నా చూడాలి కదా. లేకపోతే ఇంతమంది కోర్టులకి ఎందుకు వెళ్తారు? One one seven G O number one one seven గురించి ఏం మాట్లాడటం లేదు, అది ఏమైందో తెలియదు. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ఎవరు అడగలేదండి. అభ్యర్థులు ఎవరు నార్మలైజేషన్ ప్రక్రియ అడగలేదు, అన్ని సెషన్స్ పెట్టమని అడగలేదు. సరే చేశారు, కానీ నార్మలైజేషన్ దేనికి పెడతారండి? మైనస్ మార్కింగ్ ఉన్న ఎగ్జామ్స్కి పెడతారు, మైనస్ మార్కింగ్ ఉంది కాబట్టి. కానీ ఇప్పుడు డిఎస్సిలో మైనస్ మార్కింగు లేదు. ఇప్పుడు నార్మలైజేషన్ ప్రక్రియ తీసుకొచ్చారు, సరేనండి మీరు తీసుకొచ్చారు. ఆ నార్మలైజేషన్ అయినా పారదర్శకంగా జరుగుతుందా? స్టేట్ మొత్తానికి ఎలా నార్మలైజేషన్ చేస్తారండి? ఒక జిల్లాలో అభ్యర్థులు తక్కువ మందే ఉండొచ్చు, ఒక జిల్లాలో ఎక్కువ మంది రాస్తారు. అప్పుడు ఎక్కువ మంది రాసే వాళ్ళకి అన్యాయం జరగట్లేదా అండి? వాళ్ళకి ఎక్కువ మార్కులు ఎక్కువ ఉంటాయి, ఈ తక్కువ మందికి ఎక్కువ కలిపేసి అన్యాయం జరగట్లేదా? నార్మలైజేషన్ వల్ల స్టేట్ మొత్తానికి ఎలా చేస్తారండి? ఇది STATE SELECTION COMMITTEE కాదు కదా, ఎస్ఎస్సి కాదు కదా, డిఎస్సి కదా. మరి ఆలోచించాలి కదండి. ఇది ఎవరూ ఆలోచించట్లేదు. ఇదండి నేను చెప్పదలుచుకుంది. డిఎస్సి అంటే district selection committee, state selection committee కాదు. కాబట్టి నార్మలైజేషన్ చేయాల్సింది జిల్లాకి జిల్లాకి చేయాలి, అంతేకాని స్టేట్ మొత్తానికి కాదండి. ఇదండి నేను చెప్పదలుచుకున్నది. ఇంక దీంట్లో కూడా ఏమన్నా వెతికితే నేనేం చేయలేనండి.